కలిసినటువంటి సందర్భాలు చాలా తక్కువైనా ఆయన కరోనా టైంలో ఆయన డెబ్బైవ జన్మదినం జరిపేటటువంటి అదృష్టం కలిగిన వాళ్ళలో నేను కూడా ఒకడిని. నిజంగా ఆ రోజు చాలా సంతోషంగా ఆయన ముందు నా ప్రదర్శన మిమిక్రీ చేయటం, ఆయన నన్ను మెచ్చుకోవటం ఇవన్నీ కూడా జరిగినాయి. అంతేకాకుండా కొందరు కారణ జన్ములు కొన్ని కొన్ని కారణాల కోసమే పుడతారు. అలా పుట్టిన వారిలో బివి పట్టాభిరామ్ గారు ప్రత్యేకంగా పుట్టినవారు. ఎందుకంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం లాంటి వారి పాటలు మన తెలుగు వాళ్ళకి వినకుండా ఒక రోజు గడవదు. అలాగే బివి పట్టాభిరామ్ గారి లాంటి వారు కూడా చెప్పినటువంటి ఎన్నో గొప్ప విషయాలు మనం తలుచుకోకపోవచ్చు, కానీ అవి మనతో పాటు జరిగిపోతూ ఉంటాయి. అటువంటి వాటిని స్పృశించుకోకుండా మనిషి వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ ఆయన ఆ విషయాల రూపంలో మనతో ప్రయాణం చేస్తూ ఉంటారు అని మనస్ఫూర్తిగా భావిస్తూ, జనరల్గా ఎవరికైనా ఒత్తిడి అనేది పెళ్ళైన తర్వాత వస్తుంది. కానీ ఏం సార్ తప్పు అంటున్నాను?
ని- నిజం సార్.
జనరల్గా పెళ్ళైన తర్వాత ఒత్తిడి వస్తుంది, కానీ నాకు పెళ్లి కోసం ఒత్తిడి వచ్చింది. అయితే పెళ్లి కోసం ఒత్తిడి చాలా ఇబ్బంది పడుతున్నాను. ఇది కూడా ఎందుకు చెప్తున్నానంటే పెళ్లి కోసం ఒత్తిడి నా లవ్ మ్యారేజ్, ఆ విషయం గురించి అనుకుంటూ ఆ ఒత్తిడిలో చాలా ఇబ్బంది పడుతున్నాను. మా ఒక పక్కన మా బాబాయ్ గారు, భవి రవి గారు, వీళ్ళందరూ మన నేనేమైపోతున్నాను చాలా ఇదిలో ఉన్నారు. అటువంటి సమయంలో నేను ఒక బస్ స్టాండ్లో వెళుతూ ఉంటుంటే జనరల్గా నాకు కొంచెం అంటే మరీ పుస్తకాలు పిచ్చోడు అని చెప్పాను కానీ కొంచెం పుస్తకాలు చదువుతాను సార్, అప్పుడప్పుడు చదువుతూ ఉంటాను. అలా పట్టాభిరామ్ గారిది ఒత్తిడి కూడా ఒక వరమే అన్నటువంటి పుస్తకం తీసుకున్నాను. అంటే మ్యాజికల్గా మ్యాజికల్గా ఒత్తిడిని మనకి కావాల్సిన విధంగా ఎలా చేసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని ఆ పుస్తకం చదివి తెలుసుకున్నాను. అంతేకాకుండా నాలో మారాల్సినటువంటి గుణాలు కొన్ని ఉంటూ ఉంటాయని చెప్పి మా ఇంట్లో కూడా అంటూ ఉంటారు. ఎందుకంటే నేను కొద్దిగా స్పీడ్గా రియాక్ట్ అవుతూ ఉంటాను అన్ని విషయాలు. అయితే సరే, ఎదుటివారు అన్న దాంట్లో నుంచి మంచిని తీసుకో, చెడును కూడా నీ మంచికి ఎలా ఉపయోగపడుతుందో అలా మార్చుకో అని చెప్పని అంటూ ఉంటే మళ్ళీ నాకు అప్పుడు అంటే ఇది యాక్చువల్గా దీనికంటే ముందు జరిగినటువంటి విషయం. అప్పుడు నాకు మరొక పుస్తకం ఒక వరంలో దొరికింది. అదేంటంటే పాజిటివ్ థింకింగ్. సో ఈ రెండు పుస్తకాలతో నా ప్రయాణం చాలా బాగా జరిగింది. కొంచెం కాకపోతే కొంచెమైనా నెమ్మదిగా మారాను, కళాకారుడుగా ఎంతో కొంత వృద్ధిలోకి వచ్చాను, అదే కళ మీద బ్రతుకుతున్నాను అంటే దానికి మా గురువులు నేరెళ్ళ వేణుమాధవ్ గారు ఎంత కారణమో, అలాగే బివి పట్టాభిరామ్ గారు కూడా కారణమని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, నమస్కారం.